Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ కూడా మీకు ఒక రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా ఏంటంటే డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. మన దాంట్లో కన్స్ట్రక్షన్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇలా ప్లాట్స్ మీవి కూడా ఏమన్నా సేల్ చేసేటివి ఉంటే వెంటనే మా నంబర్కి అయితే కాల్ చేసి చెప్పండి. సో ఈ ప్లాట్ ఇంట్రెస్ట్ ఉన్నా మీరు కొనేది ఉన్నా కానీ మాకు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇప్పుడు చూపించింది వచ్చేసి ఆ లాంగ్ డిస్టెన్స్లో ఫ్యూచర్ సిటీ అనమాట. ఇది ఓల్డ్ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇది వచ్చేసి మనకు మహేశ్వర పిరమిడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్, ఇటు కల్ కడ్తాల్ నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ అనమాట. ఇటు మన స్కిల్ యూనివర్సిటీకి కానీ అమెజాన్ డేటా సెంటర్కి కానీ వాటికి కూడా మనం ఇలా మీర్ఖాన్పేట మీదుగా ఒక ట్వెల్వ్ టు థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది మొత్తం కూడా ముప్పై మూడు వేల ఎకరాల్లో కలెక్ట్ చేసినటువంటి ఫ్యూచర్ సిటీకి అతి చేరువలో ఉన్న వెంచర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం మీకు చూపించిందే అనమాట రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పొజిషన్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇది ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడకి వెళ్ళాలంటే జస్ట్ ఒక ముప్పై కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ ముప్పై కిలోమీటర్లు అనమాట. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.